హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఇప్పుడైతే మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? జామ తోట. నాకు తెలిసి చాలా సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు అయితే జామ తోట ఈ చుట్టుపక్కల అయితే ఎవరు వేయలేదు. రాఘాపురం గ్రామంలో అయితే ఒక వ్యక్తి రైతు అయితే వేశాడు. ఆయన పర్మిషన్ తీసుకొని అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. జస్ట్ కొన్ని చెట్లు చూపిస్తాను, జామకాయలు ఎలా ఉందో చూడండి. చాలా గ్రీనరీగా అయితే సూపర్గా ఉంది లొకేషన్ అయితే. సో పదండి చూద్దాం. కాయలు అయితే చాలా బాగున్నాయి, లావుగా చాలా. ఇగో చూడండి, ఇది పండిన దగ్గర పండడానికి అయితే వచ్చింది. ఇది చాలా బాగుంది. దగ్గర దగ్గర ఇదైతే ఒక 2-3 ఎకరాల దాకా అయితే వేసాడు తోట. చాలా బాగుంది. కాయలు కూడా చాలా క్వాంటిటీ క్వాలిటీగా చూడండి. ఇదైతే చూడండి, నా చేయిలా ఉంది ఈ కాయ, చాలా సూపర్గా ఉంది. ఇదైతే కాయ అసలు గోరీలా పెడితే దిగిపోతుంది, అంత మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి కాయలు కూడా. ఇగో చూడండి చెట్లు. మామూలుగా అయితే చాలా కాలం పద్ధతులు అయితే కొన్ని చెట్లు చాలా పెద్ద హైట్ అయితేనే మాత్రమే కాయలు కాస్తాయి. కానీ ఇది ఇలా కాదు, ఇది హైబ్రిడ్ విత్తనం కాబట్టి చూడండి భూమికి గింతంత లోతులోనే చూడండి, ఎంతో హైట్ అవ్వలేదు. చూడండి దగ్గర దగ్గర నా హైట్ కంటే కూడా చాలా తక్కువ ఉంది. ఈ హైట్లోనే చూడండి ఎన్ని కాయలు కాసాయో చాలా. చూడండి అవన్నీ కూడా సేమ్, ప్రతి చెట్టు కూడా ఇదే హైట్ ఉంది. కాయలు కూడా చాలా బాగా కాసాయి. హైబ్రిడ్ విత్తనం కదా, చాలా ఇట్లానే ఉంటుంది అనమాట. మామూలుగా మన విలేజ్లో మనం నార్మల్గా వేసే చెట్లు మాత్రం చాలా పెద్దగా హైట్ అవ్వాలి, ఎప్పుడో కాయలు కాస్తే కొన్ని సంవత్సరాల టైం పడుతుంది. ఇగో ఇక్కడ ఉన్న రైతు అయినా సార్, ఎన్ని ఎకరాలు వేసారు సార్ మీరు?
3 ఎకరాలు.
3 ఎకరాలు వేసారంట. ఎలా ఉంది పంట, పర్వాలేదా?
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడే స్టార్ట్ అయిందంట. అదంటే మీరు మామూలుగా మార్కెట్లో వేస్తారా లేకుంటే ఇక్కడే?
ఇక్కడ అమ్ముతున్నా, మార్కెటింగ్.
ఇక్కడ మార్కెటింగ్ అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి ఇస్తారు, మార్కెట్ మార్కెట్ వేస్తారు.
ఇస్తారు, మార్కెట్ ఇస్తుంటారు.
కేజీ ఎంత అమ్ముతున్నారు?
మేమైతే 40 అమ్ముతున్నాం, వాళ్ళకైతే 25 చేసి ఇస్తాం.
40 అమ్ముతున్నారు, 25 చేసిస్తున్నారు.
హోల్సేల్.
హోల్సేల్ అయితే 25 ఇస్తున్నారంట, మామూలుగా అయితే 40 రూపాయలకి అమ్ముతున్నారంట. సో మీకు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన? నార్మల్గా అందులో మిరప, పత్తి, రకరకాల తోట వేస్తున్నారు కదా, జామ తోట వేయాలని మీకు ఎలా అనిపించింది?
ఇది కొద్దిగా బాడవ పొలం, బాగా కూరగాయలు వేసేది ఫస్ట్లో నేను ఎక్కువ శాతం కూరగాయలు వేస్తా అంటే అందరూ పందిరిలు పెట్టాలంటారు, కింది కాయలు వద్దంటారు.
ఓకే. పందిర్లు పెట్టాలని
వద్దంటే ఆలోచన వచ్చింది, జామ అయితే కొద్దిగా దీనికి ఏం అవసరం లేదు కదా అని ఆలోచన వచ్చి పెట్టేసాను.
అవసరం లేదా? అదే చాకిరి తక్కువ.
మళ్ళీ రోడ్ పాయింట్ ఒకటి
అవును, రోడ్డు పాయింట్ చూసిన వాళ్ళు కూడా టక్కున కొనుక్కొని వెళ్తారు, అందరికీ కూడా తెలుస్తుంది.
కొనుక్కుంటానికి అవకాశం.
అందులో హైబ్రిడ్.
హైబ్రిడ్ ఇత్తనం, అవును.
హైబ్రిడ్ సీడ్స్
శ్రమ తక్కువ ఉంటుంది, తొందర కూడా కాత వస్తుంది.
శ్రమ ఎక్కువే దీనికి, ఫుల్ శ్రమ దీనికి.
శ్రమ ఎక్కువే ఉంది, ఫుల్ శ్రమ ఉంది.
ఇప్పుడు పడిపోతున్నాయి ఇగో చెట్లు, వీటిని కట్టాలి, లేకపోతే ఇరిగిపోతుంటాయి.
అదే అదే కట్టాలి, అవును, ఇరిగిపోతుంటాయి. అదే అదే కాయ బరువు అవడం వల్ల కాయ ఇరిగిపోతుంది, ఇది కొమ్మ అనేది వంగిపోతుంది.
చాలా జాగ్రత్తగా చేయాలి.
చూసారా ఇంతలా ఉంది కాయ అయితే, చాలా పెద్దగా ఉండడం వల్ల సైజు చూడండి నా సైజు ఉన్నాయి.
ఇంకో మళ్ళీ వీటి ఆర్గానిక్, మళ్ళీ ఇది మందు వేయకుండా పండించింది ఇది.
ఆర్గానిక్ అంట ఇది. ఎటువంటి మందు పట్టకుండా, పెస్టిసైడ్, ఎటువంటి పెస్టిసైడ్ యూజ్ చేయకుండా పండించిన పంట.
మందే
నాకు తెలిసి ఇది ఒకసారి కాయ, ఒక చిన్న కాయ అండి, టేస్ట్ చేస్తాం.
ఒక్కొక్క కాయ ఈ సైజు వస్తుంది. ఏది మన మందు ఎక్కితే, మందు ఎక్కికపోతే ఈ సైజు, మందు ఎక్కితే ఈ సైజు వస్తుంది.
ఎక్కిస్తే ఈ సైజు వస్తుంది, అరకిలో వస్తుంది.
అరకిలో వస్తుంది ఒక్కొక్క.
కానీ మనకు కావాల్సినంత హెల్త్ పరంగా మాత్రం ఇది చాలా మంచిది కాబట్టి ఆయన ఆరోగ్యం కోసం ఆయన ఎటువంటి మందు ఆడకుండా ఆయన ఆరోగ్యం విషయంలో ప్రాధాన్యత ఇచ్చి మందు ఏం కొట్టకుండా మాత్రం ఇది చేశాడనమాట.
మందు లేదు కాబట్టి ఈ చిన్న సైజు ఇట్లా వస్తాయి.
సో ఈ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరికైనా నచ్చితే మాత్రం వచ్చి ఇక్కడ ఉన్న కాయలు తీసుకోండి, రైతుకి హెల్ప్ చేయండి, తొందరగా ఈ మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఓకే, మీ పేరండి?
నరసింహరావు,
నరసింహారావు, రాఘాపురం గ్రామంగా,
శ్వేతనగర్ నాది.
సుయాత్ నగర్ అంట. చూడండి, ఒక్క నిమిషం ఒక జాంకాయ టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందో మీ ముందే. చిన్న కాయ అండి,
ఎక్కడి నుంచి మొక్కలు చేశారు ఇవి? ఎలా నాటారు మొక్కలు?
ఇవి అల్లిగూడెం, అల్లిగూడెం.
ఎక్కడి నుంచి? అల్లిగూడెం.
అల్లుగుడి నుంచి తీసుకొచ్చారండి మొక్కలు.
మొక్క
ఇదైతే చాలా పండిన కాయ. ఇది ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను ఎలా ఉందో.
ఇది ఎర్ర జామలు అన్నట్టు. ఈ ఒక రకం, చాలా రకాలు ఉన్నాయి ఇట్లల్లా. 3 రకాల జామలు ఉన్నాయి ఇప్పుడు ఇలా.
ఎర్ర ఉన్నాయి, తెల్ల రకం, ఎర్ర రకం.
బా అదిరిపోయింది.
ఇది తెల్లది, ఎర్రది.
నేను కూడా హైదరాబాద్లో చాలా టేస్ట్ చేశాను, నాకు ఎందుకనో ఆ టేస్ట్ అనిపించలేదు. ఇక్కడ మాత్రం డిఫరెంట్గా జామకాయ చాలా బాగా అనిపించింది.
మందు కొట్టకుండా
ఆ స్మెల్ చూసారా, మందు కొట్టకుండా ఉంది కదా, జామ స్మెల్, న్యాచురల్ స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్ ఉంది.
న్యాచురల్ ఫుడ్.
Thank you so మచ్ అండి.
మందు
మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు, వచ్చి చూశారు, బాగుందన్న తోట బాగుందంటే వాళ్ళని ఒకటే అడిగిన, మాకు పామాయిల్ డిప్ ఇవ్వండి అని అడిగిన. ఇప్పుడు పామాయిల్ డిప్ వేసుకుంటే మంచిగా నీళ్ళన్నీ ఇట్లా పోతున్నాయి ఇక్కడ ఇట్లా.
అవునవును,
పామాయిల్ డిప్ అయితే మనం ఎక్కడ పిండి అక్కడ ఇక పిండిలో అటు గుచ్చుకోవచ్చు ఇక.
అక్కడ రావచ్చు, కుచ్చుకోవచ్చు. అదే సైజ్ వస్తుంది.
అయితే మనకి కాయ కూడా సైజు వస్తుంది ఉట్టి నీళ్ళతోటి, మంచిగా ఉంటుంది.
అవును, నీరుంటేనే కాయ అనేది ఊరిద్ది. అవును,
అదే అడిగితే ఇస్తా ఉన్నా, మరి ఏం చేస్తారు మరి ఇక.
అదేలే, కొంచెం టైం ప్రాసెస్ పట్టిద్ది అంతా కూడా.
మొక్క ఎంత పడుతుంది? మొక్క రేట్ ఎంత పడుతుంది? ఒక మొక్క వచ్చేసి ఒక మొక్క 20 రూపాయలు అల్లిగూడెం నుంచి.
మొక్క 20 రూపాయలు.
మొక్క 20 రూపాయలు అంట. ఓకే, అదే ఆయన అయితే తెలివిగా చుట్టుపక్కల ఉన్న పరిస్థితులను బట్టి వేసాడు. ఇలా ఆయన జామ వేసాడని చెప్పేసి మీరు కూడా జామ వేయాలని కాదు, ఆలోచించే ఏదన్నా పద్ధతి ఏదన్నా మన భూమి అందరి చేత కాదు అని అంటున్నాడు.
అందరి చేత కాదండి ఇది, చేత కాదు, చేయలేరు.
చాలా
ఇప్పుడు మొత్తం 40,000 అయింది ఇప్పుడు పెట్టుబడి నాకు
చాకరీ అంతా.
పెట్టుబడి సోలార్కి దగ్గరలో ఇంకోటి కరెంట్ సిస్టమ్ కూడా ఉంది.
చుట్టూ ఉట్టి సోలార్కే.
ఎవరో దొంగతనం <laughs> అవి చేయడానికి కూడా రామాకండి, ఎందుకంటే చాలా సెక్యూర్డ్గా ఉంది. అది తప్పు. ఆయన ఏదో పర్పస్ విధంగా పెట్టాడు ఇది సోలార్ సిస్టమ్.
అది లేకపోతే ఒక కాయ ఉండదు ఇలా, కోతులు వచ్చావు.
కాయ ఉండదు. అవును, కోతులు ఉంచవు.
అదేలేండి.
కోతుల వల్లనే దీన్ని పెట్టింది. మనుషులు
ఆహా.
ఓకే, దాని ఉంది, 1-2 తింటారు అంతేగాని అవి అయితే చికిచికా చేస్తాయి.
తింటే తింటారు కావాలి, 10 కాయలు తింటారులే కానీ. అవును.
ఓకే, ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.